హాయ్ అండి, welcome to Divyasri kitchen and vlogs. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో కేక్ని తయారు చేసుకోబోతున్నాం. ఏం ఓవెన్ లేకుండా, ఎగ్ లేకుండా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ కేక్ చాలా ఫ్లఫీగా కూడా ఉంటుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ పెట్టి అందులో వన్ కప్ మ్యాంగోని యాడ్ చేసుకోవాలి. ఏ కప్తో అయితే మ్యాంగో తీసుకున్నామో ఆ కప్పుతో కొంచెం షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. ఇలా బాగా ఫైన్గా పేస్ట్ అయితేనే కేక్ చాలా ఫ్లఫీగా వస్తుంది. ఇందులో ఒక half cup flavourless oil and half cup వెనిగర్ని add చేసుకోవాలండి. వెనిగర్ యాడ్ వెనిగర్ లేకపోతే లెమన్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని ఎలక్ట్రికల్ బ్లెండర్తో బాగా బ్లెండ్ చేయాలండి. ఎలక్ట్రికల్ బ్లెండర్తో బ్లెండ్ చేయడం వల్ల కేక్ చాలా ఫ్లఫీగా అండ్ ఈజీగా స్మూతీగా వస్తుంది. ఇప్పుడు ఒక స్ట్రైనర్ని పెట్టి అందులో టూ కప్స్ మైదాని యాడ్ చేసుకోవాలండి. టూ కప్స్ మైదాని యాడ్ చేసుకున్నాక one tablespoon baking powder, one tablespoon baking soda and రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ రెండింటిని బాగా జల్లించాలండి. ఇప్పుడు ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే బాగా మనం ఫోల్డ్ చేయాలి. చూసారా, ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో చేయడం వల్ల కేక్ అనేది చాలా స్మూతీగా అండ్ ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు బ్యాటర్ అంత థిక్గా ఉంటే అందులో హాఫ్ కప్ మిల్క్ని యాడ్ చేసుకుందాం. ఇలా మిల్క్ని యాడ్ చేసుకున్నాక ఇప్పుడు కేక్ బ్యాటర్ని తీసుకొని అందులో బటర్ని అప్లై చేసుకొని బటర్ పేపర్ వేసుకోవాలండి. బటర్ అప్లై చేసినాక కొంచెం అందులో మైదాని కూడా అప్లై చేసుకుందాం. మైదాని కోట్ చేయడం వల్ల కేక్ అంటకుండా కేక్కి చాలా ఈజీగా వస్తుందండి. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని కేక్ బౌల్లో వేసుకోవాలండి. ఇలా కేక్ బౌల్లో వేసుకొని రెండుసార్లు ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ ఉండవండి. ఇప్పుడు కొంచెం టూటీ ఫ్రూటీ వేసుకుందామండి. మీకు నచ్చితే వేసుకోండి. ఇప్పుడు ప్రీ హీట్ చేసేద్దాం. ఆల్రెడీ నేను దీన్ని స్ట్రైనర్ పెట్టి ప్రీ హీట్ చేశాను. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ మిశ్రమాన్ని ఇందులో పెట్టి ఒక thirty to forty minutes medium ఫ్లేమ్లో బేక్ చేయాలండి. ఇప్పుడు కేక్ మనకి రెడీ అయిందో లేదో అని తెలుసుకోవడానికి ఒక టూత్ పిక్ ద్వారా ఇలా ప్రెస్ చేయండి. చూసారా, కేక్ రెడీ అయిపోయింది. అంతేనండి. చల్లారిచ్చినాక కేక్ని ఒక నైఫ్తో కానీ ఒక స్పూన్తో బాగా ఈజీగా వచ్చేటట్టు తీయండి. ఇప్పుడు ఒక ప్లేట్ని పెట్టి అందులో కేక్ని వేసుకుందామండి. అంతేనండి, ఎంతో ఈజీగా ఉండే మ్యాంగో కేక్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video అండి.